Tollywood star hero stylish star Allu Arjun arrest వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా బాగా వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన అరెస్ట్ చేసిన తర్వాత సాయంత్రానికి బెయిల్ వచ్చేసింది. ఆ తర్వాత రోజు ఆయన బెయిలుపై విడుదలయ్యి ఇంటికొచ్చిన విషయం తెలిసిందే. తర్వాత ఆదివారం రోజు నేరుగా తన మామ మెగాస్టార్ చిరంజీవి గారింటికి చేరుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత అల్లు అర్జున్ ఇంటికి కూడా సినీ రాజకీయ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఆయనను కలిసి పరామర్శించిన విషయం తెలిసిందే. అరెస్టు వ్యవహారం గురించి చర్చించారు. అలాగే అల్లు అర్జున్ కూడా చిరంజీవి నాగబాబు ఇంటికి వెళ్లారు. సతీ సమేతంగా allu arjun chiranjeevi నాగబాబు ఇంటికి వెళ్లారు. దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో అనేక ట్వీట్లు, పోస్టులు వైరల్ అవుతున్నాయి. అలాగే ఓ ఎక్స్ యూజర్ పెట్టిన పోస్ట్ కూడా వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ ఇప్పటికీ రామ్ చరణ్ కలవలేదన్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం షూటింగ్ వల్లే ram charan రాలేదని తెలుస్తోంది. అల్లు అర్జున్ ఇంటికి తాజాగా ram charan, ఆయన భార్య ఉపాసన ఇద్దరూ రానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం విదితమే. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకుడు వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారట. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత సోలో హీరోగా ram charan నటిస్తున్న మూవీ ఇది.